Hi friends, welcome to Khaja Kuwait vlogs. ఇది చూడండి ఏరియా, నేను ఉండే ఏరియా మొత్తం అంతా ఇది fahel ఏరియా. చూడండి అక్కడక్కడ వచ్చేసి మనకి వచ్చేసి రంజాన్ కాబట్టి అలాంటి టెంట్లు అయితే వేసింటారు. ఆ టెంట్లో వచ్చేసి భోజనాలు అయితే పెడుతూ ఉంటారనమాట. ఈ కువైట్లో ఏ టైంలో క్లైమేట్ చేంజ్ అవుతుందో తెలియదు. చూడండి ఈరోజు మళ్ళీ వచ్చేసి వాతావరణం అయితే ఇలాగైతే వచ్చేసింది. వర్షం అయితే పద్దటి నుంచి అయితే చినుకులు అయితే పడినాయి. ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రం వరకు ఇంకా నైట్ వరకు కూడా వర్షం అయితే చూపిస్తూ ఉంటుంది అనమాట గూగుల్లో. ఇంకా ఈ ఫాహెల్లో వచ్చేసి ఇది వచ్చేసి సూక్సభ. ఇది ఈ సూక్సభ పక్కన ఇది వచ్చేసి రిమాల్ మాల్ అంటారు. ఈ రిమాల్ మాల్ చూపిస్తాను చూడండి ఇక్కడ. ఈ రిమాల్ మాల్ వచ్చేసి ఓల్డ్ సూక్ అనమాట. ఇది ఓల్డ్ షాపింగ్ సెంటర్. ఇది వచ్చేసి చాలా సంవత్సరాల ముందు వచ్చేసి చాలా పాతదిగా ఉన్నది. ఇది వచ్చేసి రీసెంట్లీ అంటే అయిపోయి ఉంటుంది. ఇది కూడా చాలా ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయి ఉంటుంది అనమాట. ఇవంతా ఇలాగైతే రెడీ అయితే చేస్తారనమాట. ఇది మొత్తం మనకైతే ఇది రిమాల్ మాల్ అంటారు దీనికి. ఇంకా ముందర చూసుకుంటే మనకైతే ఇంకా fahel సిటీ. ఈ కొంపలు చూస్తే మనకైతే వైట్ హౌస్ లాగా ఉంటాయి. వైట్ హౌస్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది చూడండి. ఈ ఫాహెల్లో కొన్ని చోట్ల వచ్చేసి చాలా అయితే మంచి అయితే ఇల్లులు ఉన్నాయి చూడండి. మాషాల్లా మస్జిద్ చూడండి ఎంత బాగుందో. కువైట్లో స్కూల్ టైమింగ్స్ వచ్చేసి చేంజ్ చేసినారనమాట. మొత్తానికి వచ్చేసి మనకి ముందు వచ్చేసి వన్ థర్టీ అలాగైతే ఇసి పెడతా ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి లెవెన్ థర్టీకి అలాగైతే ఇంకా మొత్తం అన్ని మదరసాలన్నీ ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా అయిపోతుంది అనమాట స్కూల్లో. ఎందుకు అంటే చిన్న వాళ్ళు ఎవరైనా కానీ కాలేజెస్ డ్యూటీలు కానీ ఇంకా వాళ్ళందరికీ ఇంకా రంజాన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా త్వరగా అయితే ఇంకా స్కూల్ అయిపోతుంది. కువైట్ వాళ్ళు చూడండి, టీచర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి మన అయితే కనిపిస్తూ ఉన్నారు చూడండి ఇక్కడ. ఈ మొత్తం వచ్చేసి ఇది గల్ఫ్ స్కూల్ ఇది. ఇంకా ముందర చూసుకుంటే మన ఇండియన్ స్కూల్ ఉండదు అనమాట. దాని పక్కన వచ్చేసి మళ్ళీ మనకి ఫిలిప్పీన్స్ స్కూలు అవి మొత్తం అంతా ఉండదు. మాషాల్లా చూడండి మస్జిద్ అయితే ఎంత బాగుంటుందో చూడండి ఇది. ఇంకా లండన్ బస్సులు అయితే ఇలా ఉంటాయి కువైట్లో, సిటీ బస్సులు ఇవన్నీ. ఇవి వచ్చేసి fahel నుంచి సిటీకి అయితే కువైట్ సిటీకి అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. రూపాయి దినారు ఇచ్చేస్తే మనము. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వెనకాల కనిపిస్తున్నారు ఇది మొత్తం అంతా ఫాహెలే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోకి మన ఛానల్ని సబ్స్క్రైబ్.